హిందూపూర్ పట్టణంలోని నాలుగు సింహాల ఎన్టీఆర్ సర్కిల్ నందు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దిబస్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన మున్సిపల్ చైర్పర్సన్ డిఈ రమేష్ కుమార్ టీడీపీ జిల్లా అధ్యక్షులు ఈ మాట్లాడుతూ ప్లాస్టిక్ తో ఏర్పడుతున్న కాలుష్యాన్ని అరికట్టాలని ఆపవలసిన అవసరం ఎంతైనా ఉందని ప్లాస్టిక్ ని వాడకం మన భూమిని కాపాడుకుందాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలిపారు ఎండవేడికి తట్టుకోవాలి వడదొబ్బకు దూరంగా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా మంచినీరు బాగా సేవించాలి కాబట్టి నీరు ప్రాణాధారం ఆరోగ్యానికి కారకం మంచినీరే మనం ఆరోగ్యం కాబట్టి మంచి నీరు సేవించాలి ఎక్కువ భాగం ప్రతి ఒక్కరు కూడా ఈ వేసవికాలంలో తరచు నీళ్ళు తాగడం ఎండ తగలకుండా సురక్షిత ప్రాంతాల్లో ఉండడం మరి ఎండలో చాలా కష్టపడి చూస్తే తలపైన బాగా కానీ టోపీ కానీ ధరించడం ఇలాంటివన్నీ సూచన పాటించినట్లయితే తప్పకుండా వేడిని తట్టుకొని వడదప్పుకు దూరంగా ఉంటారు మరి వడదప్పులు తగ్గడం వల్ల ఎంతోమంది అనారోగ్యాన్ని గురవుతున్నారు ఈ ఎండ వేడిని తట్టుకోవాలంటే తరుచు మంచి ముఖ్యంగా పచ్చదనం పరిశుభ్రత ప్లాస్టిక్ చేయడం ప్రతి ఒక్కరి ఆరోగ్య సంరక్షణ దానికి కావాల్సినటువంటి వంటి కార్యక్రమాన్ని ప్రజలకు ర్యాలీ ద్వారా కల్పించడం జరుగుతూ ఉంది ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వారిని పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మార్చాలని ఒక సత్సంగం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో తీసుకోవడానికి కార్యక్రమాన్ని ప్రతి మూడో శనివారం ప్రతి నియోజకవర్గంలో మున్సిపాలిటీ మండల హెడ్ క్వార్టర్ ముందు ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని పిలుపువడంతో ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ముఖ్యంగా అవగాహన కల్పించి దీని ద్వారా ప్లాస్టిక్ ను అదేవిధంగా చెత్తను క్లీన్ చేసుకుని పరిశుభ్రంగా ఉండడం ద్వారా రోగాలకు దూరంగా ఉండడం రోగాలకు దూరంగా ఉండడం అదేవిధంగా ప్రజలకు మంచి సౌకర్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఉన్న ముఖ్యమంత్రి వరులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది